ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిప్పుడు పూర్తిగా తీరంపై నిల్చుని ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ తీరం నుండి ఆ తీరానికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేందుకు ఏర్పాట్లు చేసుకోవాలి. ఈరోజు ప్రశ్న, ఏ ఒక్క విషయం గుర్తుంటే స్థితి అచల్ అడోల్గా తయారవుతుంది, అంటే స్థిరంగా తయారవుతుంది? జవాబు, జరిగిపోయిందేదో జరిగిపోయింది, గతం గతః. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించరాదు, ముందుకు సాగిపోతూ ఉండాలి. సదా ఒకరి వైపే చూస్తూ ఉంటే స్థితి స్థిరంగా అవుతుంది. మీరిప్పుడు కలియుగపు హద్దును వదిలేశారు. మళ్ళీ వెనుకకు తిరిగి ఎందుకు చూస్తారు? గతాన్ని ఎందుకు ఆలోచిస్తారు? బుద్ధి అటువైపు కొద్దిగా కూడా వెళ్ళరాదు. ఇదే సూక్ష్మమైన చదువు. ఓం శాంతి. రోజులు మారుతూ ఉంటాయి, సమయం గడిచిపోతూ ఉంటుంది. ఆలోచించండి, సత్యుగం మొదలుకొని సమయం గడిచిపోతూ గడిచిపోతూ ఇప్పుడు కలియుగంలో కూడా చిట్ట చివర్లో నిల్చుని ఉన్నారు. ఈ సత్యత్రేత ద్వాపర కలియుగాల చక్రం కూడా ఒక నమూనా వంటిది. సృష్టి చాలా పొడవు వెడల్పు గలది. దాని నమూనా రూపాన్ని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు ఇప్పుడు ఈ కలియుగం పూర్తి అవ్వనున్నదని తెలియదు. ఇప్పుడు ఆ విషయం తెలిసింది కనుక పిల్లలు కూడా బుద్ధి ద్వారా సత్యుగం నుండి ప్రారంభించి చక్రం తిరిగి కలియుగ అంతిమం చిట్ట చివరిలోకి వచ్చి నిల్చోవాలి. టిక్ టిక్ మని అంటూ ఉంటుంది. డ్రామా తిరుగుతూ ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఇక ఎంత లెక్క మిగిలి ఉంటుంది? కొద్దిగా మిగిలి ఉంటుంది. ఇంతకుముందు తెలియదు. చిట్ట చివర్లో కోన మిగిలి ఉందని తండ్రి అర్థం చేయించారు. ఈ ప్రపంచం నుండి ఆ ప్రపంచంలోకి వెళ్లేందుకు ఇప్పుడిక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ జ్ఞానం కూడా ఇప్పుడే లభించింది. మనం సత్యుగం నుండి మొదలుకొని చక్రంలో తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు కలియుగ అంతిమంలోకి వచ్చి చేరుకున్నాము. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. వచ్చే గేట్, వెళ్ళే గేట్ వేర్వేరుగా ఉంటాయి కదా, ఇది కూడా అలాంటిదే. ఇక కొద్దిగా మాత్రమే మిగిలి ఉందని పిల్లలు అర్థం చేయించాలి. ఇది పురుషోత్తమ సంగం యుగం కదా. ఇప్పుడు మనం చివర్లో నిలిచి ఉన్నాము. సమయం చాలా కొద్దిగా మిగిలి ఉంది. ఇప్పుడు ఈ పురాతన ప్రపంచంపై మమత్వాన్ని తొలగించాలి. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. అర్థం చేయించే విధానం చాలా సహజమైనది లభిస్తుంది. దీనిని బుద్ధిలో ఉంచుకోవాలి. చక్రం బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు మీరు కలియుగంలో లేరు. మీరు ఈ హద్దును వదిలేశారు. మళ్ళీ ఆ వైపుకు వారిని ఎందుకు గుర్తు చేసుకుంటారు?
పాత ప్రపంచాన్ని వదిలేశారు. మనం పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నాము. మళ్ళీ వెనుకకు ఎందుకు తిరిగి చూడాలి? బుద్ధి యోగంను వికారీ ప్రపంచంతో ఎందుకు జోడించాలి? ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. కొంతమంది రూపాయిలో అనా అంత కూడా అర్థం చేసుకోలేరని బాబాకు తెలుసు. వింటారు, మర్చిపోతారు. మీరు వెనక వైపుకు చూడరాదు. బుద్ధిని వినియోగించాలి కదా. మనం దూరంగా వచ్చేసాము, మళ్ళీ వెనుకకు ఎందుకు చూడాలి? ఇక గతం గతః. ఇంత చాలా సూక్ష్మమైన విషయాలను అర్థం చేయిస్తానని తండ్రి చెప్తున్నారు. అయినా పిల్లలు భుజాలు ఎందుకు వెనకకు వ్రేలాడుతూ ఉన్నాయి? కలియుగం వైపు తగులుకుని ఉన్నాయి. భుజాలను ఇటువైపు తిప్పమని తండ్రి అంటున్నారు. ఆ పురాతన ప్రపంచం మీకు పనికి వచ్చేదేమీ కాదు. బాబా మీకు పురాతన ప్రపంచంపై వైరాగ్యంను తెప్పిస్తారు. కొత్త ప్రపంచం సన్ముఖంలో నిల్చుని ఉంది. పురాతన ప్రపంచంపై వైరాగ్యం రావాలి. ఇలాంటి స్థితి మాకు ఉందా అని ప్రశ్నించుకోండి. గతం గతః అని తండ్రి చెప్తున్నారు. గతించిన దాన్ని గురించి ఆలోచించకండి. పురాతన ప్రపంచంపై ఏ విధమైన ఆశను ఉంచుకోకండి. ఇప్పుడు ఒకటే ఉన్నతమైన ఆశ ఉంచుకోవాలి. మనం సుఖధామానికి వెళ్ళాలి. బుద్ధిలో సుఖధామమే గుర్తుండాలి. వెనుకకు ఎందుకు తిరిగి చూస్తారు? అనేక మంది తమ వీపును వెనక వైపుకు త్రిప్పుతారు. మీరిప్పుడు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు. పురాతన ప్రపంచం నుండి ఆవలి తీరానికి చేరుకున్నారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఎక్కడా నిల్చోరాదు, ఎక్కడా చూడరాదు, గడిచిపోయిన వాటిని గుర్తు చేసుకోరాదు. ముందుకు సాగిపోతూ ఉండండి, వెనుకకు చూడకండి అని తండ్రి చెప్తున్నారు. ఒకవైపు చూస్తూ ఉండండి, అప్పుడే అచల్ అడోలమైన అంటే స్థిరమైన స్థితి ఉంటుంది. ఆ వైపు చూస్తూ ఉంటే పురాతన ప్రపంచంలోని బంధుమిత్రులు మొదలైన వారు గుర్తుకు వస్తూ ఉంటారు. నెంబర్ వారుగా ఉన్నారు కదా. ఈరోజు చూస్తే చాలా బాగా నడుస్తూ ఉంటారు, రేపు చూస్తే క్రింద పడిపోతారు. మనసు ఒక్కసారిగా తొలగిపోయి ఉంటుంది. మురళి వినేందుకు కూడా మనసు రాని విధంగా గ్రహచారం కూర్చుండిపోతుంది. ఇలా అవుతుంది కదా, ఆలోచించండి. తండ్రి చెప్తున్నారు, మీరిప్పుడు సంగం యుగంలో నిల్చుని ఉన్నారు కనుక మీ ముఖం ముందుకే ఉండాలి. ముందున్నది కొత్త ప్రపంచం, అప్పుడే సంతోషం కలుగుతుంది. ఇప్పుడిక మార్గంలో చిట్ట చివర భాగాన్ని చేరుకున్నారు. వేరే దేశానికి వెళ్ళి వాపస్ వచ్చినప్పుడు ఎలాగైతే మన దేశపు వృక్షాలు కనిపిస్తున్నాయని చాలా దగ్గరకు వచ్చేసామని శబ్దం చేస్తే అక్కడ వారు వెంటనే వినగలరని అంటారు కదా.
అలా పూర్తి దగ్గరకు వచ్చేస్తారు. గుర్తు చేసుకుంటే దేవతలు వచ్చేస్తారు. ఇంతకుముందు అలా గుర్తుకు వచ్చేవారు కాదు. సూక్ష్మవతనంలో అత్తవారింటి వారేమైనా వచ్చేవారా? ఇప్పుడు తల్లిగారింటి వారు అత్తవారింటితో వెళ్ళి కలుస్తారు. అయినా పిల్లలు నడుస్తూ నడుస్తూ మర్చిపోతూ ఉంటారు. బుద్ధియోగం వెనుకకు వెళ్ళిపోతూ ఉంటుంది. తండ్రి అంటారు, మీ అందరికీ ఇది అంతిమ జన్మ, మీరు వెనుకకు తిరగరాదు. ఇప్పుడు దాటుకుని ఈ వైపు నుండి ఆ వైపుకు వెళ్ళాలి. మృత్యువు కూడా దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక కేవలం ఒక అడుగు వేయటమే మిగిలి ఉంది. నావ తీరానికి చేరుకున్నప్పుడు నావలో నుండి ఆ తీరానికి అడుగు వేయాల్సి వస్తుంది కదా. పిల్లలైన మీరు తీరంలో నిల్చోవాలి. ఆత్మలు తమ స్వీట్ హోమ్కు వెళ్తాయని మీ బుద్ధిలో ఉంది. ఇది గుర్తుంచుకున్న సంతోషం కలుగుతుంది. మిమ్మల్ని స్థిరంగా తయారు చేస్తుంది. ఇదే విచారసాగర మంథనం చేస్తూ ఉండాలి. ఇది బుద్ధికి చెందిన విషయం. ఆత్మలైన మనం ఆ వైపుకు వెళ్తున్నాము. ఇక చిట్ట చివర భాగాన్ని చేరుకున్నాము. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. దీనినే స్మృతి యాత్ర అని అంటారు. ఇది కూడా మర్చిపోతారు. చాట్ రాయటం కూడా మర్చిపోతారు. తమ హృదయంపై చేయి వేసుకుని బాబా చెప్తున్నట్లు భావిస్తున్నానా? యాత్రలో పూర్తి అంతిమ భాగానికి చేరుకున్నానా? అలాంటి అవస్థ నాకుందా అని బుద్ధిలో ఒక తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. స్మృతి యాత్ర చేయటం భిన్న భిన్న ప్రకారాలుగా బాబా నేర్పిస్తూ ఉంటారు. ఈ స్మృతి యాత్రలోనే లీనమై ఉండాలి. ఇక చాలు, నేనిప్పుడు తిరిగి వెళ్ళాలి. ఇక్కడ ఉన్నవన్నీ అసత్య సంబంధాలే. సత్యమైనది సత్యుగంలోని సంబంధం. నేను ఎక్కడ నిల్చుని ఉన్నాను అని స్వయాన్ని చూసుకోండి. సత్యుగం మొదలుకొని బుద్ధి ద్వారా ఈ చక్రాన్ని గుర్తు చేసుకోండి. మీరు స్వదర్శన చక్రధారులు కదా. సత్యుగం మొదలుకొని చక్రంలో తిరుగుతూ చివర్లో నిల్చుని ఉన్నారు. చివరకు వచ్చేసారు కదా. కొందరు సమయాన్ని వ్యర్థంగా గడుపుతూ ఉంటారు. ఐదు పది నిమిషాలు కూడా స్మృతి చేయరు. రోజంతా స్వదర్శన చక్రధారులుగా ఉండాలి. కానీ అలా ఎవరూ లేరు. బాబా విభిన్న పద్ధతులు తెలుపుతూ ఉన్నారు. ఇదంతా ఆత్మకు సంబంధించిన విషయమే. మీ బుద్ధిలో చక్రం తిరుగుతూ ఉంటుంది. బుద్ధిలో ఇది ఎందుకు గుర్తురాదు? ఇప్పుడు మనం తీరంలో చిట్ట చివరన నిల్చుని ఉన్నాము. బుద్ధిలో తీరం ఎందుకు గుర్తుండదు? మనమిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నామన్నప్పుడు వెళ్ళి తీరంలో నిల్చుని ఉండండి. పేను వలె నడుస్తూనే ఉండాలి. దీన్ని ఎందుకు అభ్యాసం చేయరు? చక్రం బుద్ధిలోకి ఎందుకు రాదు? ఇది స్వదర్శన చక్రం కదా. బాబా ప్రారంభం నుండి పూర్తి చక్రం అంతా అర్థం చేయిస్తూ ఉంటారు.
మీ బుద్ధి పూర్తి చక్రమంతా తిరిగి వచ్చి తీరంలో నిలిచిపోవాలి. బాహ్య వాతావరణపు జంజాటమేది ఉండరాదు. రోజురోజుకు పిల్లలైన మీరు సైలెన్స్లోకే వెళ్ళాలి. సమయాన్ని వ్యర్థం చేసుకోరాదు. పురాతన ప్రపంచం నుండి తొలగించి కొత్త సంబంధాలతో మీ బుద్ధి యోగాన్ని జోడించండి. యోగం చేయకుంటే పాపాలెలా అంతమవుతాయి? ఈ ప్రపంచమే సమాప్తం అవ్వనున్నదని మీకు తెలుసు. దీని నమూనా ఎంత చిన్నది? ఇది ఐదు వేల సంవత్సరాల ప్రపంచం. అజ్మీర్లో స్వర్గం నమూనా ఉంది. కానీ ఎవరికైనా స్వర్గం గుర్తుకొస్తుందా? స్వర్గం అంటే ఏమిటో వారికేం తెలుసు? నలభై వేల సంవత్సరాల తర్వాత స్వర్గం వస్తుందని భావిస్తారు. ఈ ప్రపంచంలో కార్యవ్యవహారాలు చేస్తున్న బుద్ధిలో ఈ ప్రపంచం సమాప్తం అవ్వనున్నదని గుర్తుండాలని బాబా పిల్లలైన మనకు తెలుపుతున్నారు. ఇప్పుడిక మనం వెళ్ళాలి. మనం అంతిమంలో నిల్చుని ఉన్నాము. అడుగడుగు పేనులాగా మెల్లగా నడుస్తూ ఉండండి. లక్ష్యం ఎంతో గొప్పది. తండ్రికి లక్ష్యం గురించి తెలుసు కదా. తండ్రి జతలో దాదా కూడా కలిసి ఉన్నారు. వారు అర్థం చేయిస్తే మరి ఇతడు ఎందుకు అర్థం చేయించలేడు? ఇతడు కూడా వింటున్నాడు కదా. ఇతనేమైనా ఇలాంటి విచారసాగర మంతనం చేయకుండా ఉంటాడా? తండ్రి మీకు విచారసాగర మంతనం చేసేందుకు పాయింట్లు వినిపిస్తూ ఉంటారు. బాబా చాలా అంతిమంలో ఉన్నారని కాదు. అరే, ఇతడు తోకవలే తగులుకొని ఉన్నాడు, మరి చివర్లో ఎలా ఉంటాడు? ఈ విషయాలన్నీ చాలా గుహ్యాతి గుహ్యమైన ధారణ చేయవలసిన విషయాలు. పొరపాట్లు చేయటం మానేయాలి. బాబా వద్దకు రెండు సంవత్సరాల తర్వాత వస్తారు. మేము సమీపంగా తీరంలో చిట్ట చివర్న నిల్చున్నామని మీకు గుర్తుంటుందా? ఇప్పుడిక వెళ్ళాలి. ఇలాంటి అవస్థ ఏర్పడితే అంతకంటే ఇంకేం కావాలి? బాబా ఇది కూడా అర్థం చేయించారు. ద్వికిరీటదారులు ఇది కేవలం అర్థం చేయించేందుకు మాత్రమే, అంతేకాని అక్కడ ఎలాంటి ప్రకాశ కిరీటం ఉండదు. ఇది పవిత్రతకు గుర్తు. ధర్మస్థాపకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ చిత్రాలలో తప్పకుండా ప్రకాశాన్ని చూపిస్తారు. ఎందుకంటే వారు నిర్వికారులు, సతోప్రధానమైన వారు. తర్వాత మళ్ళీ రజోతమోలోకి వచ్చేస్తారు. పిల్లలైన మీకు జ్ఞానం లభిస్తుంది. అందులో మీరు పూర్తి లీనమై ఉండాలి, అంటే మస్తుగా ఉండాలి. భలే మీరు ఈ ప్రపంచంలో ఉన్న బుద్ధియోగం అక్కడ జోడింపబడి ఉండాలి. వీరితో కూడా సంబంధంను నిభాయించాలి. ఈ కులానికి చెందిన వారెవరైతే ఉంటారో వారు తప్పకుండా వెలువడతారు.
అంటూ కట్టబడుతుంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారు ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా ముందు వెనకగా వస్తారు. వెనక వచ్చేవారు కూడా ముందు వారి కంటే వేగంగా వెళ్ళిపోతారు. ఇది చివరి వరకు జరుగుతూ ఉంటుంది. వారు పాతవారి కంటే వేగంగా అడుగు ముందుకు వేస్తారు. పరీక్ష అంతా స్మృతియాత్ర పట్లయే ఉంది. భలే ఆలస్యంగా వచ్చిన స్మృతియాత్రలో నిమగ్నమవ్వాలి. మిగిలిన వ్యాపార వ్యవహారాలన్నీ వదిలి ఈ యాత్రలోనే కూర్చోవాలి. భోజనమైతే చేయవలసిందే. మంచి రీతిగా స్మృతిలో ఉంటే అంతకు మించిన ఖుషి ఏదీ లేదు. ఇప్పుడు మనం వెళ్తామని ఒకే లగ్నంలో ఉండాలి. ఇరవై ఒక్క జన్మల రాజ్యభాగ్యం లభిస్తుంది. లాటరీ లభించే వారికి ఖుషీ పాదరస మట్టం పెరిగిపోతుంది కదా. మీరు చాలా శ్రమ చేయాలి. దీనినే అంతిమ అమూల్యమైన జీవితం అని అంటారు. ఈ స్మృతి యాత్రలో చాలా ఆనందం ఉంటుంది. హనుమంతుడు కూడా పురుషార్థం చేస్తూ చేస్తూ స్థిరమైపోయాడు కదా. అడవికి నిప్పు అంటుకుంది. రావణరాజ్యం పూర్తిగా కాలిపోతుంది. ఇదొక కథగా తయారు చేశారు. తండ్రి కూర్చుని యథార్థ విషయమేమిటో అర్థం చేయిస్తారు. రావణరాజ్యం సమాప్తమైపోతుంది. దీనినే స్థిరమైన బుద్ధి అని అంటారు. ఇప్పుడిది తీరము. దగ్గరలో ఉన్నాము, మళ్ళీ వెళ్తున్నాము. ఈ స్మృతిలో ఉండే పురుషార్థం చేయండి. అప్పుడు ఖుషీ పాదరస మట్టం పెరుగుతుంది. ఆయువు కూడా యోగబలం ద్వారా పెరుగుతుంది. మీరిప్పుడు దైవీ గుణాలు ధారణ చేస్తున్నారు. తర్వాత అవి అర్ధకల్పము నడుస్తాయి. ఈ ఒక్క జన్మలోనే మీరు అంతటి పురుషార్థం చేస్తారు. మీరు వెళ్ళి ఈ లక్ష్మీనారాయణులుగా అవుతారు. మరి ఎంత పురుషార్థం చేయాలి? ఇందులో పొరపాటు చేయరాదు, లేక సమయాన్ని వ్యర్థం చేయరాదు. ఎవరు చేస్తారో వారే పొందుతారు. తండ్రి శిక్షణిస్తూ ఉంటారు. మనము కల్పకల్పం విశ్వానికి అధిపతులుగా అవుతామని మీకు తెలుసు. తక్కువ సమయంలోనే అద్భుతం చేస్తారు. పూర్తి విశ్వాన్ని పరివర్తన చేస్తారు. ఇది తండ్రికి పెద్ద విషయమేమీ కాదు. కల్పకల్పం చేస్తారు. నడుస్తూ తిరుగుతూ తింటూ త్రాగుతూ తమ బుద్ధి యోగం తనతో జోడించమని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ గుప్తమైన విషయాన్ని తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. తమ అవస్థను మంచి రీతిగా తయారు చేసుకుంటూ ఉండండి, లేకపోతే ఉన్నత పదవి పొందలేరు. పిల్లలైన మీరు నెంబర్ వార్ పురుషార్థానుసారం శ్రమ చేస్తారు. ఇప్పుడు మనం తీరంలో చిట్ట చివరన నిల్చుని ఉన్నామని భావిస్తారు. కనుక మనమెందుకు వెనుకకు తిరిగి చూడాలి? ముందుకు అడుగును సాగిస్తూ ఉండాలి. ఇందులో అంతర్ముఖత చాలా అవసరం. అందుకే తాబేలు ఉదాహరణగా కూడా ఇస్తారు. ఈ ఉదాహరణలు మొదలైనవన్నీ మీ కొరకే. సన్యాసులు, హఠయోగులు వారు రాజయోగాన్ని నేర్పించలేరు.
ఈ మాట వారు వింటే వీరు మమ్మల్ని అవమానపరుస్తున్నారు అని భావిస్తారు. కనుక ఈ విషయాలన్నీ యుక్తిగా రాయాలి. తండ్రి తప్ప వారెవ్వరూ రాజయోగాన్ని నేర్పించలేరు. వారికి ఆలోచన నడవకుండా ఈ విషయం ఇండైరెక్ట్గా చెప్పబడుతుంది. పాము చావాలి, కానీ కర్ర విరగరాదు. కనుక యుక్తితో నడుచుకోవలసి ఉంటుంది. కుటుంబ పరివారం మొదలైన వారందరితో ప్రీతిని కూడా ఉంచాలి, కానీ బుద్ధియోగం తండ్రితో జోడించాలి. ఇప్పుడు మనం ఒక్కరి మతంనే అనుసరిస్తున్నామని మీకు తెలుసు. ఇది దేవతలుగా అయ్యే మతం. దీనినే అద్వైత మతమని అంటారు. పిల్లలు దేవతలుగా అవ్వాలి. మీరు ఎన్నిసార్లు దేవతలుగా అయ్యారు? అనేకసార్లు. ఇప్పుడు మీరు సంగం యుగంలో నిల్చుని ఉన్నారు. ఇది అంతిమ జన్మ. ఇప్పుడు ఇక తిరిగి వెళ్ళాలి. వెనుకకు ఎందుకు చూడాలి? చూస్తున్నా మీరు మీ అచంచల స్థితిలో నిల్చుని ఉండాలి. గమ్యాన్ని మర్చిపోరాదు. మాయపై విషయాన్ని పొందే మహావీరులు మీరే. ఈ గెలుపు ఓటముల ఈ చక్రం తిరుగుతూనే ఉంటుందని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. బాబా తెలుపుతున్న ఈ జ్ఞానం ఎంత అద్భుతమైనది! ఈ జ్ఞానం ఇంతకుముందు మీకు తెలుసా? స్వయాన్ని బిందువుగా భావించాలి. ఇంత చిన్న బిందువులో మొత్తం పాత్ర అంతా రచింపబడి ఉంది. ఆ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనది. అద్భుతమని వదిలేరాదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, వెనుకకు తిరిగి చూడరాదు. ఏ విషయంలోనూ ఆగిపోరాదు. ఒక్క తండ్రి వైపు చూస్తూ తమ అవస్థను ఏకరసంగా ఉంచుకోవాలి. సెకండ్ పాయింట్, ఇప్పుడు తీరంలో నిల్చుని ఉన్నామని ఇంటికి వెళ్ళాలని బుద్ధిలో గుర్తుండాలి. పొరపాట్లు చేయటం మానేయాలి. తమ అవస్థను తయారు చేసుకునేందుకు గుప్తంగా శ్రమ చేస్తూ ఉండాలి. ఈరోజు వరదానము, అందరి హృదయపూర్వకమైన ప్రేమను ప్రాప్తి చేసుకునే న్యారే ప్యారే నిస్సంకల్ప భవ. ఏ పిల్లల్లో అయితే న్యారే ప్యారాగా ఉండే గుణం లేక నిస్సంకల్పంగా ఉండే విశేషత ఉందో, అనగా ఎవరికైతే ఈ వరదానం ప్రాప్తి అయి ఉందో వారు సర్వులకు ప్రియంగా అయిపోతారు. ఎందుకంటే న్యారాపం ద్వారా అందరి హృదయపూర్వకమైన ప్రేమ స్వతహాగా ప్రాప్తిస్తుంది.
వారు తమ శక్తిశాలి నిస్సంకల్ప స్థితి లేక శ్రేష్ఠ కర్మల ద్వారా అనేక మంది సేవకు నిమిత్తంగా అవుతారు. అందువలన స్వయం వారు కూడా సంతుష్టంగా ఉంటారు. విదేహీ బాప్దాదా దేహం యొక్క ఆధారాన్ని తీసుకోవలసి వస్తుందో మరియు ఇతరుల కళ్యాణం కూడా చేస్తారు. వారికి ప్రతి కార్యంలో సఫలత స్వతహాగా ప్రాప్తిస్తుంది. స్లోగన్: ఒక్క బాబా అనే శబ్దమే అన్ని ఖజానాలకు తాళం చెవి. ఈ తాళం చెవిని సదా సంభాళించి ఉంచుకోండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసం చేయండి. ఏ సంస్కారాల టైట్నెస్ లేనప్పుడే ఒక్క సెకండ్లో శరీరం నుండి వేరుగా అవ్వగలరు. ఎలాగైతే ఏ వస్తువైనా అతికించబడి ఉంటే దాన్ని విప్పేందుకు కష్టమవుతుందో, తేలికగా ఉంటే సులభంగా వేరుగా విడిపోతాయో, అలా మీ సంస్కారాలలో కొంచెం కూడా ఈజీ పన్ అంటే సరళత్వం లేకుంటే అశరీరీ స్థితిని అనుభవం చేయలేరు. అందువలన ఈజీగా మరియు అలర్ట్గా ఉండండి, అంటే చురుగ్గా ఉండండి. అచ్చా, ఓం శాంతి.